Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట పరిశుద్ధ గ్రంథములో నుంచి ప్రభు మనకిచ్చినటువంటి మాటని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 96వ కీర్తన 9వ వాక్యాన్ని మనము చదువుకుందాం. 96వ కీర్తన 9వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధాలంకారము ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణకుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి ఈ విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన సన్నిధికి ఎలా వెళ్ళాలి అనేది దావీదు మహారాజు ఇక్కడ బయలుపరుస్తూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి మనము పరిశుద్ధ అలంకరణతో వెళ్ళాలి. హల్లెలూయా. ఆ పరిశుద్ధమైనటువంటి అలంకరణను మనము ధరించుకోవాలి. గమనించండి నా దేవుని బిడ్డలారా, యెహోవాను స్తుతించే ప్రజలు, యెహోవా నామాన్ని ఘనపరిచే ప్రజలు, ఆయన సొత్తు అయినటువంటి ఆయన జనులు ఆయన యొద్దకు వచ్చినప్పుడు వారిలో ఒక పరిశుద్ధత కనబడాలి. వారి మాటలో అయితే ఏమి, వారి వస్త్రధారణలో అయితే ఏమి, వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ప్రతి విషయములో వారు పరిశుద్ధతను అలంకారముగా ధరించుకొని ఉండాలి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఈ వాక్యములో దైవ సేవకుడు అంటూ ఉన్నాడు, యెహోవాకు నమస్కారము చేయుడి, యెహోవాకు నమస్కారము చేయండి. మనము దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఎంతో దూరం నుంచి దేవుని సన్నిధికి నడిపించబడతారు. కొంతమంది ఎంతో భారముతో నడిపించబడతారు. నా దేవుని బిడ్డలారా, అన్ని పనులు విడిచిపెట్టుకొని, అన్ని పనులు పక్కన పెట్టుకొని దేవుని సన్నిధికి వెళ్ళాలా అన్న వాంఛతో వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత నా దేవుని బిడ్డలారా, ఆయనను స్తుతించటము, ఆయనను ఘనపరచటము మర్చిపోతూ ఉంటారు. అందుకని ఇక్కడ యెహోవాకు నమస్కారము చేయండి, యెహోవాకు నమస్కారము చేయండి అంటే ప్రభువుని స్తుతించండి, ప్రభువుని ఘనపరచండి.
సర్వభూజనులారా ఆయన సన్నిధిని వనకండి. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి, ఆయన సన్నిధిలో మనం ఎలా ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. ఎందుకనంటే ఇది దేవుని సన్నిధి, ఇది లోకం కాదు. లోకంలో ఉన్నటువంటి అపవిత్రత, లోకంలో ఉన్నటువంటి మాలిన్యము ఇక్కడ లేదు. కనుకనే దేవుని సన్నిధిలో ఆయన ప్రజలు ఆయన ఎదుట మరి ఒక భయము, ఒక భక్తి కలిగి ఉండాలి అని ఇక్కడ దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఈనాటి క్రైస్తవులలో ఈ విషయంలో చాలామంది తప్పిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. ఎందుకనంటే దేవుని యొక్క సన్నిధి అంటే భయం లేదు, దేవుని యొక్క సన్నిధి అని అంటే భక్తి లేదు, నిర్లక్ష్యం. చూడండి, ఎప్పటికైనా పోదాము ఏముందిలే అన్నట్లుగా వాళ్ళు దేవుని సన్నిధిలో మరి వాళ్ళు నడుచుకునే తీరు ఆశీర్వాదకరముగా ఉండదు. కానీ యెహోవాకు నమస్కారం చేసేవారు, ఆయనను పూజించి ఘనపరిచి స్తుతించేవారు ఒక పరిశుద్ధమైనటువంటి అలంకరణతో ఆయన సన్నిధిలో ఒక భయము కలిగి ఉంటున్నారంట. కనుక ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు దేవుని సన్నిధికి ఎలా వెళ్తున్నావు? ఏదో నామకార్థంగా వెళ్తున్నావా? ఆయన సన్నిధి అంటే ఒక భయముతో, అది ఒక పరిశుద్ధత, ఒక రెస్పెక్ట్. మనము దేవుని సన్నిధికి మనం ఇచ్చే ఒక విలువ, అది ఒక వాగ్దాన భూమి, ఒక పరిశుద్ధుడు సంచరిస్తున్నటువంటి మహిమ కలిగిన స్థలము. కనుక ఆ స్థలములో నీవు వ్యర్థమైన ప్రవర్తనతో కాకుండా ఒక పరిశుద్ధమైన ప్రవర్తనతో వెళ్తావని నేను మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రములు నాయన. ఇదిగో విన్నటువంటి వాక్యాన్ని ఇంతవరకు నా ప్రభా మీరు నా తండ్రి మాకు వినిపింప చేసినందుకు స్తోత్రాలు. అయా, నీ సన్నిధికి మేము అనాలోచనగా రాకుండా నా ప్రభా ఇదిగోనైనా ఒక పరిశుద్ధమైన అలంకరణలో మేము సిద్ధపడి రావటానికి మీరు సహాయం చేయండి. అవునైనా నీ సన్నిధికి నా ప్రభా ఇదిగో నా తండ్రి నైనా నా దేవ మేము భయము భక్తితో అయా మేము రావటానికి కృపదయచేయమని అయా నీ చేతికి నైనా మమ్మల్ని అందరినీ మేమందరం అప్పగించుకుంటాం. యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.